ప్రస్తుతం ఉన్న సమాజంలో చాలామంది వెతుకుతున్న లేక తెలుసుకోవాలనుకునే విషయం VEDALU అంటే ఏంటి, ఉపనిషత్తులు అంటే ఏంటి, అసలు మన గ్రంథాల్లోని సారాంశం ఏంటి అని. మన సనాతన గ్రంథాల్లో అత్యున్నతమైన స్థానం ఎప్పటికీ వేదానిదే. మరి అలాంటి వేదం అంటే ఏంటి, వేదం యొక్క స్వరూపం ఏంటి, వేదం యొక్క స్వభావం ఏంటి, వేదం యొక్క లక్ష్యం ఏంటి, అసలు వేదం యొక్క ప్రయోజనం ఏంటి? చాలామంది హిందువులకి వేదాలంటే అదేదో పెళ్ళిళ్ళలోనూ శుభకార్యాలను చదివే శబ్దాలు మాత్రమే అనుకుంటారు. కానీ అది సగం మాత్రమే నిజం. నిజానికి విద్ అంటే జ్ఞానం అనే అర్థం వచ్చే ధాతువు నుండి పుట్టిన శబ్దమే వేదం. అటువంటి వేదం ప్రారంభంలో ఎలా ఉండేదో తెలుసా? రుక్కులు, యజస్సులు, సామములు అన్నీ కలిసి ఒకే వేదరాశిగా ఉండేవి. ఈ వేదరాశి అంతటినీ కలిపి నేర్చుకోవడమే వేదాధ్యయనం. కానీ యుగాలు మారుతున్న కొద్దీ మనుషుల జ్ఞానంలో వస్తున్న మార్పుల కారణంగా వ్యాసుల వారు ద్వాపరయుగంలో వేదంలోని రుక్కులన్నీ కలిపి ఋక్సంహితగాను, యజస్సులన్నీ కలిపి యజుస్సంహితగాను, సామములన్నీ కలిపి సామ సంహితగాను, అథర్వ మంత్రాలన్నీ కలిపి అథర్వ సంహితగాను విభజన చేశారు. అందుకే వారిని భగవాన్ వేదవ్యాసుడని అంటారు. ఆయన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అంశగా కూడా భావిస్తాం. అందుకే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అని అంటారు. ఇలా కలిసి ఉండే నాలుగు వేదరాశికి మొత్తం తొమ్మిది పేర్లున్నాయి. అవే శృతి, అనుశ్రవం, త్రయి, ఆమ్నాయం, సమామ్నాయం, ఛందం, స్వాధ్యాయం, ఆగమం, నిగమం. గురువు చెప్పిన దాన్ని సరిగ్గా విని తిరిగి అలాగే ఉచ్చరిస్తూ శిష్యుడు దీన్నే నేర్చుకుంటాడు కనుక దీనికి శృతి అని, అనుశ్రవం అని పేర్లు వచ్చాయి. ఋక్యజుస్సామములు మూడింటికి కలిపి త్రయి అని పేరు వచ్చింది. నా అనే ధాతువునకు అభ్యాసం అని అర్థం. నిరంతరం అభ్యసించబడేది కనుక ఆమ్నాయం, సమామ్నాయం అని దీనికి పేరు. ఛంద శబ్దానికి వేదం పరంగాను సామవేద పరంగాను ఎన్నో ప్రయోగాలున్నాయి కనుక ఛందం అని పేరు. అదేవిధంగా భగవంతుని నిశ్వాస రూపంగా వెలువడింది కాబట్టే దీనికి ఆగమం అని పేరు. అలాగే యాస్కుల వారు దీన్ని నిగమం అని వ్యవహరించారు. ఇలా వేదానికి ప్రసిద్ధమైన పేర్లున్నాయి.
వేదంలో ఉన్న వాటిని మంత్రాలు అంటారు. మరి ఆ మంత్రం అంటే ఏంటి? మంత్రాల్లోని రకాలేంటి? అదేవిధంగా వేదాల్లో ఉండే విభాగాలేంటి? వేదాల్లో ఉండే వివిధ శాఖలు, అనుశాఖలు, సౌత్ర శాఖలు అంటే ఏంటి? వాటి సమగ్ర స్వరూపం ఏంటి? వేదంలో ఉండేటువంటి దేవతా స్వరూపాలు ఎవరు? వారి ఔన్నత్యమేంటి? ఇలా వేదానికి సంబంధించిన ఎన్నో విషయాలు తెలుసుకోవాలని ఎంతోమంది ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసమే ఇక్కడ ఈ ఛానల్లో కేవలం వేదం గురించి మాత్రమే కాదు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, దర్శనాలు, ధర్మశాస్త్రాలు, నీతిశాస్త్రాలు, ధర్మసూత్రాలు, సుభాషితాలు వంటి సమస్త సనాతన వాంగ్మయానికి సంబంధించిన పరిచయాన్ని చాలా సవివరంగా చక్కని ప్రదర్శనతో చిన్న చిన్న వీడియోల రూపంలో మీకు అందించే ప్రయత్నమే మా ఈ ఆర్ష వాంగ్మయం. వేదం యొక్క అసలు స్వరూపం భగవంతుడు మంత్రద్రష్టలైన మహర్షుల ద్వారా ఆవిష్కరించిన సత్యవాక్ సమూహమే వేదం. ఆ పరమపురుషుని నిశ్వాసమే వేదం. ఇదే బృహదారణ్యకోపనిషత్ చెబుతుంది. వేదోఖిలం ధర్మమూలం కృణ్వంతో విశ్వమార్యం. ఓం శాంతి శాంతి శాంతి. ఇలాంటి మన గ్రంథాల పరిచయ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ చూసి విని మరింత మందికి మన గ్రంథాల గొప్పతనం, మన dharmam యొక్క గొప్పతనం గురించి తెలియజేయండి. మీ కుటుంబ సభ్యులు, మిత్రులతో ఈ వీడియోలు పంచుకుంటూ మా ఈ ప్రయత్నానికి మీ ప్రోత్సాహం, సహకారం కూడా తగు విధంగా అందిస్తారని ఆశిస్తూ హరి ఓం.